హాయ్ అండి, ఇప్పుడైతే మేము నెల్లూరు నుంచి జొన్నవాడకైతే బయలుదేరామండి. జొన్నవాడలో ఉండే అమ్మవారు కామాక్షి అమ్మవారండి. చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. చాలా పురాతనమైన టెంపుల్ అండి. పెన్నా నది బ్రిడ్జి మీద అయితే వెళ్తున్నాము. పెన్నా నది చూడండి ఎలా ఉందో, నీళ్లు చూడండి. అమ్మవారు నది ఆనుకునే ఉంటుందండి అమ్మవారి టెంపుల్. అమ్మవారు నదిలోనే దొరికారంటండి జాలర్లకి. చాలా శక్తివంతమైన టెంపుల్ అండి ఇది. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చే కల్పవల్లండి అమ్మవారు. మల్లికార్జున సమేత కామాక్షి తాయి అమ్మవారండి. ముందరే కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి. మేము పార్క్ చేసేసి అయితే ముందరికి వెళ్తున్నామండి. టెంపుల్ ప్రాంగణం చూడండి. ఇక్కడ బయట పెన్నా నది ఒడ్డునే ఆనుకుని ఉంటుందండి టెంపుల్. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ అమ్మవారు మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతుందండి. లోపల పక్క చూడండి. నెల్లూరు నుంచి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి టెంపుల్. మేము పెన్నా నదిలోకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి. దిగేసేసి పెన్నా నదిలో కాలు కడుక్కొని పైన నీళ్ళు చల్లుకొని అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళామండి. మేము ఈవినింగ్ 4కి వచ్చామండి. అప్పుడైతే నీకు గుడి క్లోజ్లో ఉందండి. అమ్మవారి టెంపుల్ వచ్చి దర్శనం వచ్చి మనకి 5 గంటలకైతే ఓపెన్ చేస్తారండి. ఇప్పుడైతే మీకు కొండ కనిపిస్తుంది కదండి, అది నరసింహస్వామి కొండ అండి. అక్కడ నరసింహస్వామి టెంపుల్ ఉందండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి ఆ టెంపుల్ కూడాను. ఈసారి మేము నెల్లూరు వచ్చినప్పుడు నరసింహస్వామి కొండ కూడా మీకు వీడియో తీసి చూపిస్తానండి అక్కడ టెంపుల్ కూడాను. ఎవరైనా జొన్నవాడకి రావాలి అనుకున్నప్పుడు నెల్లూరు నుంచి రావచ్చండి. నెల్లూరు నుంచి చాలా దగ్గరండి జొన్నవాడ. పెళ్ళి కాని వాళ్ళు, మానసిక రుగ్మతలతో బాధపడే వాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉండేవాళ్ళు, సంతానం లేక బాధపడే వాళ్ళు ఎవరైనా సరేనండి, ఒక నైట్ కానీ ఇక్కడ అమ్మవారి టెంపుల్లో కానీ నిద్ర చేశారంటే ఆ తల్లి స్వప్న దర్శనం ఇచ్చి వాళ్ళ కోరికలు నెరవేరుస్తుందండి. ఆలయ ప్రాంగణం చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారండి. ఇక్కడ చూడండి, శివయ్య, పార్వతీమాత, విఘ్నేశ్వర స్వామి ఎంత బాగున్నారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడైతే కాసేపు కూర్చున్నామండి. మేము గుడి చుట్టూ ప్రదక్షిణ చేసామండి. చాలామంది ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. చాలా శక్తివంతమైన టెంపుల్ అండి ఇది. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. ఒకప్పుడు అమ్మవారు ఉగ్రరూపిణిగా ఉండేదంటండి. ఇక్కడ ఆది శంకరాచార్యులు అమ్మవారిని శాంతపరిచి ఇక్కడ శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారంటండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత విశాలంగా ఉంటుందంటే అంత విశాలంగా ఉంటుంది చుట్టూ.
టెంపుల్ అంతా మీకు నీట్గా తీసి చూపించాం వీడియోలో, చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి నెల్లూరులో ఇక్కడ జొన్నవాడ అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ శివయ్య మల్లికార్జున స్వామిగా కొలువై ఉంటారు. పార్వతీమాత తల్లి ఇక్కడ వచ్చి కామాక్షి తాయిగా కొలువై ఉంటుందండి. ఈ తులసి చెట్టు చాలా పురాతనమైన చెట్టు అండి. ఇక్కడ టెంపుల్ లోపల చూడడానికి చాలా బాగుంటుందండి. చూడండి, చాలా విశాలంగా ఉంటుంది టెంపుల్ కూడా. ఇది ఆలయ చరిత్ర అండి. మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా వేస్తున్నారు చూడండి గోడ మీద, ఎంత బాగుందో. అమ్మవారి టెంపుల్ లోపలండి ఇక్కడ. మల్లికార్జున సమేత కామాక్షి తాయి అమ్మవారి దర్శనము అందరికీ జరగాలని మనసారా కోరుకుంటున్నానండి. ఆ తల్లి అనుగ్రహం అందరికీ ఉండాలండి. Thanks for watching.